Live in తప్పు కాదమ్మా. You want to stay with someone, you are above eighteen, legally you have got every right to stay with the person you are interested in, irrespective of everything.
హ్మ్.
లీగల్గా మనకు ఆ రైట్ ఇచ్చింది Government of India. The Constitution of India has given us that right.
హ్మ్.
కానీ ఆ రైట్ని ఎగ్జిక్యూట్ చేసే ముందు కాస్త విజ్ఞత పాటించాలి. తప్పు కాదు అనుకున్నప్పుడు you should let others know, you should let your parents know.
ఓకే.
Now what if మీరే అన్నారు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఆ అమ్మాయిని చంపేశాడు ఒక particular person, what if something like that happens?
<clears throat>
Where will your parents go asking? ఎవరిని అడుగుతారు? మా అమ్మాయి ఎక్కడుందని అడుగుతారు, ఎవరితో ఉందని అడుగుతారు. పేరెంట్స్ని మనం <coughs> బ్లాంక్లో పెట్టడం తప్పు కాదంటారా? సో లివ్ ఇన్ తప్పు అని నేను అనను. లివ్ ఇన్ ఏదైతే మనం లివ్ ఇన్ అనే ప్రాసెస్ని అడాప్ట్ చేసుకుంటున్నామో ప్రాపర్ ప్రాసెస్ని అడాప్ట్ చేసుకోవాలి.
హ్మ్.
It is not, see, marriage or staying together is not a use and throw gadget. ఇవాళ నేను వాడుకున్నాను, నాకు నచ్చలేదు, పక్కన పెట్టేశాను is not going to work. ఎందుకనంటే when two people stay together, it is not two human bodies which are staying together, but two hearts and two sets of emotions.
హ్మ్. Okay.
Okay, when you stay with a person, అది పెళ్లి చేసుకుని కానీ పెళ్లి చేసుకోకుండా కానీ, when you stay with a person, okay, for a long period of time, ఒక రిలేషన్షిప్ అన్నది డెవలప్ అవుతుంది, ఒక ఎమోషన్ అన్నది అటాచ్ అవుతుంది.
హ్మ్.
అది పాజిటివ్ ఎమోషన్ అవ్వచ్చు, నెగటివ్ ఎమోషన్ అవ్వచ్చు. లైఫ్లో నుంచి, మన ఆలోచనలో నుంచి ఆ వ్యక్తిని మనం తీసేయలేము. ఇప్పుడు హస్బెండ్ ఉంటాడు, వైఫ్ ఉంటారు, కొట్టుకుంటారు, బాగా తిట్టుకుంటారు, బాగా కొట్టుంటాడు, డివోర్స్ కూడా తీసుకొని ఉంటారు. కానీ there will be one point of time ఆ వైఫ్ కానీ ఆ హస్బెండ్ కానీ ఆ పర్టికులర్ పర్సన్ని మర్చిపోలేరు, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ని.
హ్మ్.
ఈ జీవితంలో అవ్వదు మర్చిపోవడం అన్నది. అయితే హ్యాపీగా గుర్తుపెట్టుకుంటారు, లేకపోతే కోపంగా గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
There is a memory, good memory or a bad memory, a negative feeling or a positive feeling, ఒక ఎమోషన్ అయితే ఉంది. ఓకే, అట్లా మనం అనుకుంటూ పోతే ఫర్ ఎగ్జాంపుల్ ఏ మనిషి ఏ మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నచ్చాలని లేదమ్మా, నచ్చరు కూడా.
హ్మ్.
వంద శాతం ఒక మనిషి నచ్చడం అన్నది అవ్వదు. ఫిఫ్టీ వన్ ఫార్టీ నైన్ నచ్చితే చాలు.
హ్మ్.
సో నాకు కొన్ని రోజులు నచ్చారు, సడన్గా నాకు ఇది కరెక్ట్ అనిపించలేదు, నాకు నచ్చినట్టు చేయట్లేదు కాబట్టి నేను వదిలేస్తాను. How many people will you change like that?
అంటే జెన్యూనిటీ ఉండాలి మ్యామ్.
Experiment.
లేకపోతే కష్టం.
ఫర్ ఎగ్జాంపుల్ మనం షాప్కి వెళ్తాం, You want buy a dress, ఆ డ్రెస్ ట్రై చేయనిస్తారు నిన్ను.
హ్మ్.
You want buy lipstick, ఆ లిప్స్టిక్ ట్రై చేయనిస్తారా నిన్ను? టెస్టర్ వేరేది ఉంది, అది వాడమంటారు, ఇది వాడకూడదు.
Yeah.
అండ్ కొన్ని కొన్ని వాటిలలో నీకు ఆ టెస్టర్ కూడా ఉండదు. You have to buy if you like it like that or no, అంతే కదా.
That's it.
నేను టెస్ట్ చేసిన తర్వాత అంటే అవ్వదు. See, for example, you go to sweet sweet shop, you want taste, నాకు శాంపుల్ కావాలి అని అడుగుతాం.
Hmm.
చిన్న ముక్క తుంచిస్తాడు. ఈ టేస్టే ఈ పక్క ముక్కకు కూడా ఉందా అన్నది ఏంటి గ్యారంటీ అంటే షాప్ వాడి దగ్గర సమాధానం ఉందా? లేదు కదా. మరి ఈ కలిసి ఉన్న రెండు సంవత్సరాల్లో ఉన్న స్వీట్నెస్సే నెక్స్ట్ నలభై సంవత్సరాలు కూడా కంటిన్యూ అవుతుందా అంటే గ్యారంటీ ఉందా?
లేదు.
లేదు కదా.
అది ఎక్కడ లేదు మరి పెళ్లి చేసుకున్న వాళ్ళకి లేదు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి లేదు.
అది రైట్. సో లివ్ ఇన్లోను పెళ్లి చేసుకోవడంలోను రెండిట్లోనూ గ్యారంటీ లేనప్పుడు ఏ బండ అయితే ఏంటి తల పగల కొట్టుకోవడానికి అన్నట్టు live in and marriage is both the same అమ్మా. It is on to the attitude of people.
Okay.
Okay, live ఇన్లో ఏంటి, ఈ అమ్మాయి కానీ ఈ అబ్బాయి కానీ నన్ను పెళ్లి చేసుకోవాలి ఫ్యూచర్లో అన్న ఒక థాట్లో ఉంటాం కాబట్టి వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి, వాళ్ళని నచ్చినట్టు ఉండడానికి మనం ప్రయత్నిస్తాం. Like a relationship outside. ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ బయట కలవడానికి లివ్ ఇన్లో ఉండడానికి తేడా ఏంటి? బయట ఏమో కొన్ని గంటలు కలుస్తారు, లివ్ ఇన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు.
యా, ఎస్,
సో కాస్త ఎక్కువగా తెలుసుకుంటాం అని అనుకుంటాం.
అవును.
కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఎదుటివాడి గురించి ఒక హార్డ్ ఫీలింగ్ ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినట్టు ఉండడానికే ప్రయత్నిస్తాం. ఎట్లా అంటే గెస్ట్ వస్తారు మన ఇంటికి, ఒక వారం రోజులు గెస్ట్లు ఉంటారంటే వాళ్ళ ముందు మనం ఎంత పాలిష్డ్గా వాళ్ళకి నచ్చిన కూరలు వాళ్ళకి నచ్చినట్టు ఉంటాం కదా. అదే ఆ గెస్ట్ సంవత్సరం ఉంటే ఉండలేకపోవచ్చు.
అయితే ఉండం.
సో లివ్ ఇన్ కిన్ను మ్యారేజ్కి ఈ దీంట్లో ఏం తేడా రాదు. There is no guarantee. రెండు సంవత్సరాలు హాయిగా ఉన్నారు కాబట్టి జీవితాంతం కలిసి ఉంటారన్న గ్యారంటీ లేదు, హాయిగా ఉంటారన్న గ్యారంటీ లేదు. కాకపోతే ఏంటంటే ఆ టూ ఇయర్స్ ఉన్నవాళ్ళు ఇంకొన్ని సంవత్సరాలు ఉండలేమా అన్న ఒక థాట్ ప్రాసెస్ అంతే.
యా, అంతే. ఇప్పుడు మ్యారేజ్ అయితే అన్నిట్లో I mean ఇప్పుడు మ్యారేజ్ అయింది అనుకోండి, ఇన్నిట్లో అడ్జస్ట్మెంట్ ఎందుకు?
లివ్ ఇన్లో ఉన్న
అదే లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటే అసలు ఎన్ని ఎన్ని విషయాలలో నేను అడ్జస్ట్ అవుతున్నానో తెలుస్తుంది కదా, అన్ని విషయాలు తెలుస్తుంది.
యాక్సెప్టెడ్ యాక్సెప్టెడ్ కానీ లైఫ్లో ప్రతిదీ టెస్ట్ చేయలేవు. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లల్ని కంటే నా లైఫ్ ఎలా ఉంటుంది, ఒక పిల్లల్ని పెంచడం అంటే ఏంటి, నేను ఒకసారి ఎవరినో తెచ్చుకొని పెంచుకొని చూసుకొని ఇది నేను చేయగలుగుతాను అంటే అప్పుడు నేను క్యారీ చేస్తాను అని. Do we have a choice? Why do want to take a choice when you want marry someone?
Okay.
అది పాజిటివ్గా ఓకే. నువ్వు చెప్పే రెండు ఎగ్జాంపుల్స్ ఏంటంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, they are living together, so there is no emotional breach. కానీ నాకు నచ్చలేదు, I'm breaking up. Breakup is a breakup, emotional trauma. First breakup, second breakup, third breakup, these are all emotional traumas. Okay, so live in రిలేషన్షిప్కి పెళ్ళికి ఉన్న ఒకే ఒక్క తేడా నేను చెప్పన, బాధ్యత.
Yeah!
లివిన్లో మీరిద్దరు మాత్రమే ఉంటారు. మీ ఇద్దరికి కూడా ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి బాధ్యత అన్న బైండింగ్ ఏం లేదు. కానీ పెళ్ళి అలా కాదు. పెళ్ళి అయిన మరుక్షణం బాధ్యత, ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి బాధ్యత, ఒకళ్ళ కుటుంబం పట్ల ఇంకొకళ్ళకి బాధ్యత. ఆ బాధ్యతలకి భయపడుతున్నారు today's generation, because today's generation wants a carefree life. నాకు ఇవన్నీ వద్దు, నాకు పెట్టుకొని ఈ తలనొప్పులు నాకు వద్దు, నాకు హస్బెండ్ అన్నవాడి తలనొప్పి కూడా నాకొద్దు, వైఫ్ అన్న తలనొప్పి కూడా నాకొద్దు, నేను ఇట్లా హ్యాపీగా ఉంటానమ్మా.
ప్రెషర్స్ వద్దు, Scared of responsibilities.
I don't want responsibilities.
Yeah, that's it.
నన్ను ఎవరు అడగకూడదు, నేను ఎవరిని అడగను. As simple as that. So that is the only thing. So లివిన్లో వచ్చే స్పెసిఫిక్ అడ్వాంటేజెస్ అంటూ నాకేం కనిపించట్లేదు. Okay, it's only that you will get a little liberal life, you get to understand each other well. కానీ దీనికి రిజల్ట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు మన ఇద్దరు two people are staying together, if they belong to two different genders, automatically if you get physically intimate, it's a biological process. You might have children. What about the children if you don't like him after that? What what if he likes to stay with you but he doesn't like you having children? It's a biological process, and every time you cannot control it according to your whims and fancies. ఒక్కొక్కసారి it takes its own course. అనుకోకుండా the girl may conceive. నాకు నువ్వంటే చాలా ఇష్టం, లివిన్లో ఉంటాం, కానీ ఈ పిల్ల అని పిల్లోడి బాధ్యత నాకొద్దు, నేను తీసుకోను అని అంటే,
అంటే there should be commitment from both the ends.
Yeah, he is committed towards you but not for your children. I'm not prepared. Now if he says this, now you tell me, what will you tell?
ఇప్పుడు ఆ women okay అనుకుంటే ఉంటుంది.
See, live in live in always includes physical intimacy. We can't say that we are living in but physically we are away from each other is not possible.
Yeah yeah
So they stay together, they get physically intimate, they share everything, their emotions, their uh, needs, wants, desires, everything. అలాంటప్పుడు child birth is a byproduct. It might happen accidentally. Okay, fine, you don't like each other, then you might get separated. What about the child?
yeah
పిల్ల ఆర్ పిల్లోడి పరిస్థితి ఏంటి అసలు?
అవును మ్యామ్, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు పిల్లలు పుడితే ఆ పిల్లలకి ఎట్లాంటి రైట్స్ ఉంటాయి మరి?
లివ్ ఇన్ రీసెంట్గా గవర్నమెంట్ అందుకే ఇవన్నీ యాంటిసిపేట్ చేసి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మీకు పిల్లలు కనుక పుడితే ఆ పిల్లలకి మీకు లీగల్ చిల్డ్రన్కి ఎంత, their the children are hundred percent legal. You might not have wedded each other legally, but the children are hundred percent your children and your legal heirs.
Yeah
Okay, so live ఇన్లోంచి మీకు ఇన్ కేస్ లివిన్లో మీకు పిల్లలు కనుక పుట్టి ఉంటే వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత పుట్టిన పిల్లలతో సమాన హక్కులు కలిగి ఉంటారు.
ఓకే.
అది పెంపకంలో అయినా పర్లేదు, ఆస్తి పంపకాల్లో అయినా, దేంట్లో అయినా సరే. పెళ్ళి అయిన తర్వాత పుట్టిన పిల్లలకి ఎటువంటి హక్కులు ఉంటాయో Even children out of a live in relationship also have the same legal rights.
Wow!
They are your legal heirs. అందుకనే ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది ఒకటి స్టార్ట్ చేశారు.
హ్మ్.
So for example you know two of you stay together, ఇద్దరు ఉన్నారు, ఈ టైం పీరియడ్లో మేమిద్దరం కలిసి ఉన్నాము. సో ఒక చైల్డ్ కనుక ఈ టైం పీరియడ్లో కన్సీవ్ అయి ఉంటే కన్సీవ్ అయి ఉంటే నైన్ మంత్స్లో పిల్లలు పుట్టాలి. Nine months seven to nine మంత్స్లో పిల్లలు పుడతారు. టూ ఇయర్స్ తర్వాత పిల్లలు పుడితే నాకు నేను ఈ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కన్సీవ్ అని చెప్పలేము కదా. So you have to register your relationship అని చెప్పేది అందుకే వాళ్ళు.
Yeah!
So that tomorrow if you have a child, ఒక నీకు కనుక పిల్లలు పుడితే ఈ పిల్లలకి తండ్రి ఎవరు, పిల్లల అంబిగ్యూటీలో ఉండకూడదు కదా. నేను ఇప్పుడు రిలేషన్షిప్లో లేను కాబట్టి నేను ఈ పిల్లల బాధ్యత తీసుకోను, నా పేరు ఈ పిల్లలకి షేర్ చెయ్యను అనే అధికారం ఎవరికీ లేదు, రైట్?
హ్మ్.
అందుకని చెప్పి స్పెసిఫిక్గా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఒకటి స్టార్ట్ అయింది. ఈ లీగల్ రైట్స్ అనేవి వచ్చాయి. రీసెంట్గా సుప్రీంకోర్టు ఒక ఇచ్చిన ఒక తీర్పులో ఈవెన్ నువ్వు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి వదిలేసినా కూడా, వదిలేసేప్పుడు ఒకవేళ ఆ అమ్మాయి కనుక కావాలనుకుంటే you have to pay some amount to her భరణం కింద.
హ్మ్.
వైఫ్కి ఎట్లాగైతే డివోర్స్ ఇస్తే ఎట్లా మనం అమౌంట్స్ పే చేస్తామో, you have to pay the girl also the same అన్న ఒక వాళ్ళు ఒక తీర్పు ఇచ్చారు.
Wow! Nice. ఇలాంటివి ఒకటి ఉంటేనే ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది మ్యామ్. Correct.
Responsibility. ఇక్కడ నాకు బాధ్యత అవసరం లేదు అనుకుని నేను అక్కడ పెళ్లి చేసుకుంటాను, నాకు ఒక వైఫ్ ఉంది, పిల్లలు ఉన్నారు, జస్ట్ నాకు ఒక వెరైటీ కావాలి కాబట్టి నేను ఇక్కడికి వచ్చి ఒక రిలేషన్షిప్ లివింగ్లో పెట్టుకుంటాను అనుకునే వాళ్ళకి ఇది గట్టి సమాధానం.
హ్మ్. Yeah!
So that kind of thing will never happen.
Correct.
Okay, so మీరు అన్నట్టు all I I'm not against live in relationship, but then when you are entering a live in relationship, దాని పాజిటివ్ ఏంటి, దాని నెగిటివ్ ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి సమగ్రంగా తెలుసుకుని both the parties should enter into a relationship when it is a live in.
Nice.
Then మీరు అన్నట్టు పాజిటివ్ results వస్తాయి.
<clears throat> ఓకే.
లేకపోతే ఏదో నాకు లివ్ ఇన్ ఉండొచ్చు కాబట్టి గవర్నమెంట్ ఆబ్జెక్ట్ చేయట్లేదు కాబట్టి we are all you are I'm nineteen you are twenty చలో will live in, అటువంటి తొందరపాటు లివ్ ఇన్ relationships ఎప్పుడూ వర్కౌట్ అవ్వమ్మా.
Yeah!
అందుకనే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. And I feel that all the states should actually start this registration process. అప్పుడే ఒక అకౌంటబిలిటీ వస్తుంది, ఒక బాధ్యత, responsibility and accountability are very important in things like this.
Yeah!
లేకపోతే నాకు ఈ అమ్మాయి నచ్చింది, నేను ఒక రెండు సంవత్సరాలు ఉన్నాను, ఇంక నాకు నచ్చట్లేదు వదిలేశాను, మళ్ళీ ఇంకొక అమ్మాయి నచ్చింది, ఇంకొక టూ త్రీ ఇయర్స్, ఇది ఒక ప్రాసెస్ అయిపోతుంది.
హ్మ్. యాహ్! అదొక విచ్చలవిడితనం అయిపోతుంది.
పెళ్లి చేసుకోవడానికి ముందు కొన్ని రోజులు మేము కలిసి ఉంటాము అనుకున్న ప్రాసెస్గా కాకుండా జస్ట్ నేను అట్లా రెండేళ్ళకు ఒకసారి ఒక లైఫ్ పార్ట్నర్ని మార్చుకోవాలనుకునే ప్రాసెస్ ఇది అన్న థాట్ మనుషులకు రాకుండా ఉండాలంటే the strict rules also have to be followed అని నా opinion.
కరెక్ట్. హ్మ్.
So what I suggest is live in relationship ఉండడమా ఉండకపోవడమా అన్నది ఆలోచించుకునే ముందు ఇప్పుడు ఉన్న యువత ఫస్ట్ మాకు హక్కులు మాత్రమే కావాలి, బాధ్యతలు వద్దు.
మేము రెస్పాన్సిబిలిటీస్కి రెడీగా లేము, I'm not prepared for such kinds of responsibilities అన్న వాళ్ళ థాట్ ప్రాసెస్ మీద ఫస్ట్ రీచెక్ చేసుకోవాలి.
Yeah.
They have to get them prepared for being responsible and also accountable, whether it is a live in relationship or a marriage. అప్పుడు automatically most live in relationships will become marriages at the end of the day. Okay, so that is what I suggest to the youth.
Yeah.
Do not think this as a process of avoiding marriage and having multiple partners. Okay, ఎవరు అడిగినా as a psychologist I tell the same.
Yeah.
And also as a women empowerment activist I suggest women ఏంటి అంటే అమ్మాయిలు ఇలాంటి ట్రాప్లోకి తొందరగా పడకూడదు.
Yeah.
Just నాకు ఒక అబ్బాయి నచ్చాడు, మేమిద్దరం ఒక సిక్స్ మంత్స్ నుంచి నాకు అబ్బాయి తెలుసు, ప్రేమించుకున్నాం కాబట్టి పెళ్లి చేసుకోకుండా మేమిద్దరం కలిసి ఉంటాము, లేదా మా పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు, నేను హైదరాబాద్లో జాబ్కి వచ్చాను, ఈ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ మచిలీపట్నంలో ఉంటారు, మేమిద్దరం హైదరాబాద్లో ఉంటే ఇక్కడ మేమేం చేసినా ఎవరికి తెలిసేది లేదు కనుక మేమిద్దరం హాస్టల్లో ఉంటున్నానని చెప్పి ఇక్కడ మాత్రం ఈ అబ్బాయితో కలిసి ఉంటాను లేదా ఈ అమ్మాయితో కలిసి ఉంటాను, మేమిద్దరం ఇక్కడ జాబ్ చేసి ఆ రెండేళ్ల టైం పీరియడ్కి ఫుల్ ఎంజాయ్ చేసుకొని పెళ్లి చేసుకునే టైం వచ్చేసరికి మా ఇంట్లో ఒప్పుకోరు అని చెప్పేసి వెళ్ళిపోతాము.
అక్కడ పేరెంట్స్కి చెప్పేది హాస్టల్లో హాస్టల్లో ఉన్నా అని మళ్ళీ.
అటువంటి థాట్ ప్రాసెస్ అవాయిడ్ చేసి ఒక proper they should use live in relationship as a foundation for marriage. అప్పుడు మంచి రిజల్ట్స్ వస్తాయి.
Yes.
అంతేగాని ఏంటంటే ఓయో రూమ్స్కి ఖర్చు దండగా కాబట్టి మేము ఇద్దరం కలిసి ఇక్కడే ఉంటాము అని చెప్పి అనుకోవడానికి అయితే అసలు this is not advisable at all. This is not for immatured minds, this is for matured people.
Okay. Okay.